చాలా రోజులు అయింది కనిపించి సార్ మీరు అసలు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారు అంటే నేను మా బ్రదర్స్ బ్రదర్స్ ముగ్గురు ముగ్గురు రెగ్యులర్ నాటకాలు వేసేవాళ్ళం మాది విజయవాడ దగ్గర కృష్ణా జిల్లా విజయవాడ పక్కన కంకిపాడని అక్కడ నాటకాలు వేసేవాళ్ళం మా ఫాదర్ కూడా ఇంట్రెస్ట్ ఉంది మా ఫాదర్ వేసేవారు కాదు కానీ నాటకాలు అంటే ఇష్టం ఇప్పుడు ఆ రోజుల్లో కన్నాం గారు నాగయ్య గారు వాళ్ళందరూ ఫ్యాన్స్ అయిన అలా ఉండి ఆయన నాటకాలు వేయించడం ఎక్కువ చూడటం జరిగేది మా ముగ్గురికి ఏంటంటే వేయటం అలవాటైంది మా ఇల్లెస్ట్ బ్రదర్ మా శ్రీనివాసరావు కన్నా పైన ఒక ఆయన ఉన్నారు ఆయన స్టేజ్ డైరెక్టర్ అంటే అంత ఒక నేను చెప్పేది ముప్పై నలభై సంవత్సరాల క్రితం అంటే పల్లెటూళ్ళకే పరిమితం అది సిటీ ఉండేది కదా దాంతో అక్కడ నాటకం అనుభవం ఉంది దాని తర్వాత సిటీకి వచ్చిన తర్వాత టీవీ టీవీకి అలాగా అదేదో మనం ఏదో వెండితేరూ టీవీలో బదలపడదాం రాలేదు దీంట్లోకి కాకపోతే ఏంటంటే మనకు నాకు ఇష్టం యాక్టింగ్ అంటే అది మనం ఏ కారణం చేత వేసినా బాగుంటే జనం ఎప్రిషియేట్ చేస్తారు ఇది అది జన్మ దొరదలే తామరైపోయి అందరికి వెళ్ళిపోతుంది అట్ట అంతే తప్ప దాని పిచ్చికి సాధన చేసింది లేదు ఏమైనా సాధించాలి లేదా ఆటోమేటిక్ ఉచ్చేసం ప్రవాహంలో మొదటి అవకాశం మీకు ఎప్పుడు వచ్చింది అసలు అంటే సినిమాల్లోకి లేదా మొదటి అవకాశం ఎప్పుడు వచ్చింది అసలు ఎవరిని కలిసారు మొదటి సినిమాల్లోకి రావాలని అనుకున్నప్పుడు శ్రీనివాసరావు గారి సపోర్ట్ ఉండొచ్చు అది పక్కన పెడితే మామూలుగా మీరు చెయ్యాలి ఈ సినిమాకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఏ డైరెక్టర్ దగ్గర కష్టం మీరు వేరే అంటే చెప్తే అసలు నేను సినిమాలు వేయాలని ఆలోచన లేదు అంటే మనం పనికిరామని మనం పనికిరామని సినిమాలు వేయాలంటే పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఉండాలి ఏదో నటన ఉండాలి పెద్ద పెద్ద తెలిసి ఉండాలి అనుకునేవాళ్ళం నేను రసరాజ్యం అని దివాకర్ బాబు గారు రాసిన నాటకం జిఎస్ఆర్కే శాస్త్రి గారు మాకు డైరెక్ట్ చేసేవారు ఆ నాటకాన్ని ఒక నూట ఇరవై ప్రదర్శనలు చేశాను నేను సోలోగా అది మద్రాసులో వేయడం జరిగింది ఒకసారి ఆ మద్రాసులో వేసినప్పుడు ఓ ప్రొడ్యూసర్ నాకు పెళ్లాం కావాలనే ఫిక్చర్ నాది ఫస్ట్ ఎంట్రీ ఆ నాటకం మా ఊరి దగ్గర ఆయన పక్కనే ఉండే అని ఆయన బాగా తెలిసిన ప్రొడ్యూ అన్నది ప్రొడ్యూసర్స్ ఆయన నేను కూడా నాటకం చేసిన రెండు గారు చూడడం నాటకం చూశారే బాగుంది కూడా బాగా యాక్ట్ చేస్తున్నావు అప్పుడే మా శ్రీనివాసరావు గారి అనుకున్నాం కానీ కూడా బాగా చేస్తున్నావు రాని డైరెక్టర్ నాయుడు గారి పరిచయం చేయటం యాదృశ్యంగా జరిగింది ఓకే నా ప్రయత్నమే లేకుండా లక్కీగా వచ్చింది అక్కడి నుంచి అది ఆ సినిమా హిట్ అయింది బాగా దాంతో సినిమా హోంద సినిమా ఏదో చిన్న చిన్న చిత్తగా కాదు సార్ ఎందుకంటే మీకు నటుడిగా చాలా మంచి గుర్తింపు ఉంది ఎందుకంటే మీరు విలన్ గా చేస్తే ఆ పొజిషన్ కి ఈయననే కరెక్ట్ అన్నట్లుగా మీ ప్రతి సినిమాను మనం మీరు చేసిన ప్రతి సినిమాలో కూడా మీరు యాక్ట్ గా కనిపిస్తారు సో మీ పర్సనాలిటీ వల్ల అయి ఉండొచ్చు మీ వాయిస్ బేస్ వల్ల అయి ఉండొచ్చు ఒక విలన్ గా మీరు చాలా బాగా పర్ఫెక్ట్ గా సూట్ అవుతారు అన్నమాట సో మీకు బాగా మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమా ఇది సూత్రధారలో చేశానండి రవిశ్వనాథ్ గారు తర్వాత కృష్ణ పల్నాటి పౌరుషం సినిమా అంకురం అని ఫస్ట్ చేసాం పోలీసు వేషం అది అది నేషనల్ అవార్డు వచ్చిన పిక్చర్ అది రేవతి గారు అది చాలా గొప్ప పేరు వచ్చింది నాకు అది ఫస్ట్ తారా సూత్ర చాలా సినిమాలు చేసాం అన్నిటికన్నా అంకురం అనేది నాకు మొత్తం ఇండస్ట్రీలో మంచి ఐఎస్ఏ ఓకే అసలు సినిమా ఇండస్ట్రీలోకి రావాలి ముందు రావాలని అనుకున్నప్పుడు కోట శంకర్ గారు ఏం చేసేవాళ్ళు సినిమాకి రాకముందు సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంక్ ఆఫీస్లో ముప్పై రెండు సంవత్సరాలు ఎస్బీఐలో పనిచేశాను నేను డిప్యూటీ మేనేజర్గా ఉండగా థర్టీ ఇయర్స్ పని చేసి విఆర్ఎస్ తీసుకున్నాను అంటే నేను ఎక్కువ ఉద్యోగం మీదే ఎక్కువ అనుకోకుండా అదృశ్యంగా వచ్చిన సినిమా టీవీ నాకు బాగా లక్కీగా దొరికింది టీవీలో అసలు నా మనసుకు నచ్చింది ఎనిమిది వందల పాత్రలు వేసుకున్నాను చదవడానికి వెళ్ళి హాయిగా మ్యాక్సిమం నన్ను కూడా తెచ్చింది సినిమాలు తక్కువ తక్ట్ సెల ప్రయత్నం చేయడానికి ఏంటంటే ఉద్యోగం చేసుకున్నాం భయం కదా ఏమండీ అని అనుకున్నాం అట్టాయన కూడా మంచి మంచి క్యారెక్టర్స్ చేసాం చాలా క్యారెక్టర్స్ టీవీలో అయితే మాత్రం అసలు నాకు ఎన్ని రకాల విషయాలు చెప్పడానికి ఉద్యోగం మాని ఆపేసి సినిమాల్లో వచ్చు అలా చేస్తూనే సినిమాటే సినిమాలు మానే ఉద్యోగం చేస్తూనే అవకాశం వచ్చినప్పుడు కాకపోతే ఎక్కువ చేయలేకపోవడం కారణం ఏంటంటే నేను బ్రాంచ్ మేనేజర్ కేడల్ ఉండేవాడిని దానితోనే వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళలేకపోవటం మనం కాళ్ళు మనప్పుడు వాళ్ళకి తెలవకపోవడం అటు అవకాశాలు పోవటం ఇవన్నీ మామూలుగా గేమ్ అంతే దాంతో ఏంటంటే చేయాలి విపరీతంగానే ఉన్నా కూడా అవకాశాలు దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం లేకపోయింది అది సినిమాలో విషయంగా మంచి మంచి అవసరాలు వాళ్ళకు వాళ్ళకి దగ్గరలో ఉండాలి కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండాలి మన ఉద్యోగం చేసుకుంటూ అలా ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది అంటే మీ వైఫ్ అంటే ఒక పక్క సినిమాలు ఒక పక్క ఇది అంటే చిన్న విషయం కాదు సార్ ఎందుకంటే ఒక బ్యాంక్ ఉద్యోగం అంటేనే దానికి సరిపడా ఇది దానికి ఉంటుంది అటు చేస్తూ ఇటు చేస్తూ కష్టపడడం అంటే చిన్న విషయం అంటే ఏ రంగంలో ఉండేవాడైనా సినిమా రంగం అనేటప్పటికీ తల్లిదండ్రులు కానీ భార్య గాని ఎవరు వీరతిలకం పెట్టి దున్నేరు అని పంపరు ఏవో అన్ని చాట్లు ఉంటుంటే తిట్లు తింటుంటాం ఉద్యోగం ఉద్యోగంలో వాళ్ళు తిడుతుంటారు ఇంటి తరే మనస్ఫూర్తిగా ఒకసారి సక్సెస్ అయ్యే వరకు వాళ్ళకి భయమే కదా భయం అంటే ఆ రంగం వెళ్ళి చెడిపోతామని కాదు అది ఒక ఆ వ్యామోహంలో పడి ఉద్యోగం పోయిందనుకోండి దాని అంత మన కెరీర్ గురించి ఇది కానీ వాళ్ళు వేయకూడదు అని కాదు ఎప్పుడైతే కాస్త ఒక యాభై సినిమాలు వేసి ఒక పాతి మా పిస్ చేసినా పర్లేదు మా ఆయన కూడా నిలబడతాడు మా భార్య ధైర్యం రావటం మా బ్రదర్కి వాళ్ళందరూ కూడా పర్లేదు వెంచర్ చేయొచ్చు కాస్త రిస్క్ చేయొచ్చు అని అప్పటికి ఒక ఒక పదేళ్ళు కొట్టుకున్న తర్వాత అంతే తప్ప ముందు ఇనిషియల్గా ఎవరు సపోర్ట్ అంటే నన్ను దీవించి పంపారు అడిగేది కదా అది అందరు పడేదే నేను పడ్డాను ఎవరికి ఎవరికైనా అనుభవించే కదా వెళ్ళగానే మనకు రే రైట్ ట్రైల్గా రెండు సార్లు మీకు వేషం ఇస్తామనే వాళ్ళు ఉండరు కదా ప్రయత్నం చేయాలి చేస్తూ చేస్తూ ఉండాలంటే సక్సెస్ అవుతారు లేదా లేదంత గేమ్ పేరెంట్స్ అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు ఇద్దరు శ్రీనివాసరావు గారు మీరు ఇద్దరు కూడా సినిమాల్లో ఆయనకి మంచి పేరు ఉంది మీకు అంతే మంచి పేరు ఉంది సో ఇలాంటప్పుడు మన వాళ్ళల్లో మీరు పైకి వచ్చారు అని పేరెంట్స్ ఎప్పుడైనా మీ పేరెంట్స్ మీ తల్లిదండ్రులు అంటే మా మా నాన్నగారు మేము ఎనభై ఐదులో యాక్టర్లు అయ్యేటప్పటికీ నేను మా శ్రీనివాస్ యాక్టర్ అయిపోయారు అయినప్పుడే మా అమ్మగారు ఏదో గృహిణి ఆవిడ ఏదో పెద్దది అంటే మీరు సినిమాల్లోకి రాకముందే ఆయన మా నాన్నగారు పోయారు ఓకే మేము ఎంత నటుడు ఎంత పైకి వచ్చామనేది ఆయన చూడాలే సరే మా అమ్మగారు అంటే పెద్ద సినిమాకి ఉద్యోగానికి పెద్ద తేడా తెలియదు ఏదో పనిచేస్తున్నాడు అంటే ఆరోగ్యం జాగ్రత్త అంటుండేవాళ్ళు అంటే ఏంటంటే ఇది ఒక కరెక్ట్ టైంలు ఉండవు అని ఎప్పుడు తింటాం ఎప్పుడు పడుకుంటాం తెలియదు అందుకని అంత తప్ప ఎంకరేజ్మెంట్ వాళ్ళకి ఎంకరేజ్ చేసింది లేదు డిస్కస్ చేసింది లేదు వద్దనది లేదు వద్దనది లేదు సీరియల్స్ లోకి ఎప్పుడు వచ్చారు అసలు మీరు ఎప్పుడు అసలు మీ ఫస్ట్ సీరియల్ ఏంటి అసలు మీ సీరియల్స్ లోకి ఎప్పుడు వచ్చారు పిల్లల మూర్తి గారిని ఒక ఆయన రేడియోలో ఉండేవాడు ఆయన మంచి స్టేజ్ డైరెక్టర్ అప్పుడు ఇప్పుడు ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ టీవీ రోజుల్లో ఆయన విజయవాడలో ఉద్యోగం చేస్తుండేవాడిని ఆయన నాటకాలు చూసి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి అది అవినీతిని ఎరకడదామని ఒక ఆయన ఫస్ట్ ఫస్ట్ నేను టీవీ కెమెరాకే ఫేస్ చేశాను ఫస్ట్ ఆయన ఆయన ద్వారా వచ్చి తీసుకుని అప్పుడు మాకేంటంటే భయం అసలు టీవీ అంటే నటించడం కెమెరా ముందు కష్టం అంటే తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి అందరి గురించి చూసిన తర్వాత మనకు ధైర్యం వచ్చి పర్లేదు నువ్వు బాగా చేస్తాను అందరూ ఎంకరేజ్ చేసి దాంతో స్టాండ్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే పర్లేదు మనకేదో మనకు వచ్చినట్టే ఈ అవినీతిని అరికెడదాం ఇప్పుడు మీరు చెప్పినట్టు సీరియల్ ఎందుకంటే మీ వాయిస్ వింటే మీరు చెప్పేది ఎవరికైనా వినాలి అనిపించేలా అంత బేస్ ఉంటుంది మీ వాయిస్ లో ఇందులో మీ క్యారెక్టర్ ఏంటి ఏ మామూలు నెగిటివ్ క్యారెక్టర్స్ ఇప్పుడు సింగిల్ ఎపిసోడ్ అమ్మా ఇప్పుడు సంగతి అది అందుకే కదా ఇంట్రడ్యూస్ మన ఏదో సార్ దాని అడుగుతాం అందరిని కలుసుకునే అవకాశం ఉండదు కాబట్టి కెమెరా ముందు అయితే అసలు తర్వాత అవినీతిని అరికడదాం అన్న తర్వాత అన్ని సీరియల్స్ దాని తర్వాత నేను మళ్ళీ ప్రమోట్ హైదరాబాద్ రావటం హైదరాబాద్ వచ్చిన తర్వాత వరుసలో అబ్బో అరవై అరవై రెండు అరవై మెగా సీరియల్ చేశాం ఏదో సినిమాలు ఒక అందరూ చేసి ఉంటాం అంత పెద్దవాళ్ళు అందరితో కూడా కలిసి యాక్ట్ చేశారు రామారావు తో కూడా యాక్ట్ చేసే అవకాశం వచ్చింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్